ర్యాంక్లో పాస్ అయింది, బాబు డిగ్రీలో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయింది. ఒక సబ్జెక్టు ఆగిపోయి ఉంటే అది రీవాల్యుయేషన్లో వచ్చి ఈ సంవత్సరం ఎన్నో కార్యాలు జరిగాయండి, ఎన్నో అద్భుత కార్యాలు జరిగాయి మా పట్ల. మా గృహంలో ఎన్నో ఆశీర్వాదములు ఇచ్చిన తండ్రికి వేలాది కోట్ల స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే పంట పొలంలో వేస్తున్నాము. పంట విత్తనములు నాటే కానుండి అయ్యగారు అమ్మగారు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మొదటిగా అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాతే భూమిలో విత్తనములు నాటుతామండి. అయ్యగారు అన్నారు, ఫస్ట్ 2 సంవత్సరంలో 6 ప్యాకెట్లు ఇచ్చాము. అయితే అమ్మ 12 నెలలు కదా, 12 ప్యాకెట్లు ఇవ్వాలంటే మీకు ఎన్ని వడ్లు పండాలన్నారు. నేను అయ్యగారి ముఖం చూసి ఒకసారి చిన్నగా నవ్వాను. అమ్మ అయ్యగారు ఏంటి ఇట్లా అంటున్నారు, నేనేం చెప్పాలని. అయ్యగారు 150 బస్తాలు నాకు పండితే 12 ప్యాకెట్లు, దైవజనులకి 12 నెలలు నేను భోజనం పెట్టిన దాన్ని అవుతానని అనుకున్నాను. అమ్మ వచ్చే సంవత్సరం నుండి మీకు 150 బస్తాలు పండుతాయి అన్నారు. అదేంటి నా జీవితంలో 100 బస్తాలను నా పొలంలో చూస్తాను అనుకున్నాను, అయ్యగారు ఏంటి 150 బస్తాలు పండుతాయి అనుకుంటున్నారని. సర్లే దేవుడు ఉన్నాడు అనుకున్నాను. అదే ఏ రోజైతే అయ్యగారు చెప్పారో ఆ సంవత్సరం నుండి నాకు 150 బస్తాలు పొలంలో పండుతున్నాయండి. 12 ప్యాకెట్లు దేవుడి సన్నిధానంలో 12 ప్యాకెట్లు ఇవ్వటం జరుగుతుంది. అక్కడ ఒక ఎడారి లాంటి ప్రాంతం అండి మా పొలం, ఒక ఎడారిగా ఉండేది. మామిడి చెట్లు వేసి జామల చెట్లు వేసి ఉండేది. అయితే పక్కన వెలమూరు పొలం ఉండేది. మా పొలం చుట్టూ 4 పక్కల సమానంగా లేదు, ఒక పక్క ఒక మూల పోయింది, అది వాళ్ళకి కలిసిద్ది. అయితే వాళ్ళది వెలమూలది మంచిగానే ఉంది. వాళ్ళని ఎప్పుడైతే ఒక ముప్పాతిగా మా తీసుకొని మీరు ఇవ్వండి అని 20 సంవత్సరాల నుండి అమ్మ వాళ్ళు అడిగితే ఇవ్వలేదండి. వాళ్ళు చూద్దాంలేండి చూద్దాంలే అంటున్నారు కానీ ఇవ్వట్లేదు. అయ్యగారు వచ్చాక ఏంటమ్మ పొలం మొత్తం 4 పలకలకుండి బారుగుంది ఏంటంటే, దీనికోసమే అయ్యగారు 20 సంవత్సరాల నుండి అమ్మ వాళ్ళు అడుగుతున్నారు, ఇవ్వట్లేదు వాళ్ళు అని అంటే సర్లే ప్రార్థన చేద్దామన్నారు. అక్కడ భూమి దగ్గర నిలబడి అయ్యగారు ప్రార్థన చేసి అడుగులేసి ఇక్కడ దాకా వస్తుందమ్మా మీకు గెట్ అన్నారు. కొలవలేదు. అయితే నేను అనుకుంటున్నాను అయ్యగారు ఏంటి ఇక్కడ దాకా వస్తుంది అన్నారు, సరేలే ప్రార్థన చేయని కొలిసాక చూద్దామని. అయితే గవర్నమెంట్ శాటిలైట్ ద్వారా కొలిసే వాళ్ళని తీసుకొచ్చారండి. అయ్యగారు ఎక్కడైతే గట్టేశారో అక్కడికే వచ్చింది. ఎంత అద్భుత కార్యం అంటే మేము నమ్మలేదు, నమ్మలేనటువంటి కార్యము. అయ్యగారు ఎక్కడ నిలబడి ఇక్కడ దాకా వస్తుంది మీకు భూమి అన్నారు, అక్కడ దాకే గట్టేయటం జరిగింది. వారు మా ముప్పాది తీసి మాకు ముప్పాది పొలం ఇచ్చారు. 500 ట్రిప్పులు మట్టి తోడటం జరిగిందండి. ఒక ఎడారి లాంటిది, ఒక పెద్ద కొండ లాంటిది అనమాట. అక్కడ ఏం పండుతాయి అని అందరు మేము మట్టి పని 5 లక్షలు పెట్టి మట్టి పని చేపిస్తుంటే అసలు ఇక్కడ ఏం పండుతాయి అని వీళ్ళు మట్టి పని చేపిస్తున్నారు, ఇది మీ వల్ల అయిద్దా పని అని.
డోజర్ అన్ను పొక్లెన్ వచ్చిందండి. జేసీబీ వచ్చి ఒక 15 ట్రాక్టర్లు జేసీబీ తోడటం, మట్టి వెళ్ళి డౌన్లో పోయటం. అయితే ఆ జేసీబీ ఆయన వచ్చి అన్నారు కదా, "ఈ కొండని ఎందుకండి ఇంత ఖర్చు పెడుతున్నారు, ఈ ఖర్చు బదులు మీకు వేరే పొలమే వస్తుంది" అన్నారు. సరేలే, మాకున్నదాన్ని సరి చేసుకుందాం అనుకుంటున్నాము దేవుని కృపను బట్టి అని. ప్రతి విషయంలో అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయటం, అక్కడ 150 బస్తాలు ఆ ఎడారిలో పండటం, దేవుని ఆశీర్వాదము, దేవుని కృప అన్నీ పొందుటకు, దేవుడి మేము పొందుటకు అయ్యగారు అమ్మగారు ప్రార్థన కష్టం ఎంతో ఉందని ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మంచిది. సంతోషం. మీ పేరే సంతోషం అనుకుంటా. మంచిదమ్మా. అయితే ఎలా కలిగిద్ది అసలు అలా అద్భుతం? నేను నాకు మీకు ఏముండాలి? విశ్వాసం ఉండాలి. అదేనండి. ఏలియా గారు ప్రార్థిస్తే ఏం జరిగింది? విశ్వాసాన్ని ప్రార్థిస్తే వర్షం ఆగింది, వర్షం వచ్చింది కూడా. తొట్టిలో పిండి తక్కువ అవ్వాలా, బుడ్డిలో నూనె కొదువు కాలేదు. అదే గురువు గారి విద్య ఎవరు నేర్చుకున్నారు? ఎలీషా గారు నేర్చుకున్నారు. నా వల్ల నీకేం కావాలని అడిగారని చెప్పారు ఇందాక బాబు. ఎలీషా ఏం అడిగాడట ఏలియా గారిని? రెండింతలు కావాలన్నాడు కదా. కానీ ఏం నేర్చుకుని ఏమన్నాడు తెలుసా? ఒక ఇంటికి వెళ్ళి నా ద్వారా నీకేం కావాలని అడిగాడు. ఏం కావాలి? అది నా నుంచి మీకేం కావాలంటే, అయ్యా ఇదిగో ఈ గెట్టు భూమి కావాలన్నాడు. అలాగా వస్తామా అన్నారు. తర్వాత పంట ఎండిపోయిన పొలం ఆ రోజైతే ఏం లేదు, దాంట్లో ఉండేది లేవో తెలియదు. అట్టుంటాయి. అటువంటి పొలంలో నుండి దింపి 150 బత్తాలు అవ్వాలయ్యా అన్నాడు. నిజంగా అవుతుందా? సమస్తం దేవునికి సాధ్యం. అవుతాయి అమ్మా అన్నాడు. ఇది జరిగింది. ఆ పొలంలో వడ్లు కూడా లేవు కదా సరిగ్గా. అది అప్పుడు చెప్పాను నేను ఈ మాట. మంచిది. జోసెఫ్ తీసుకురా. అంటే పొలం సరిగ్గా పండలేని స్థితిలో ఉన్నప్పటికీ ఒక మాట ఏమని అడిగారండి అంటే నమ్మకం. మొదట ఏం కావాలి? విశ్వాసం కావాలి, తర్వాత నమ్మాలి. నేను ప్రార్థన చేస్తే అలా జరుగుద్దని నమ్ముతారు. అదే రకంగా నేను ప్రార్థన చేయడం జరుగుతుంది. నమ్మటం ఎవరైతే నమ్మేవారి సమస్తమును సాధ్యం, అసాధ్యమైనది ఏమీ లేదు. నేనైతే అది నమ్మాను మీ అందరి పట్ల అలా చెప్పడం జరిగింది. ఆ పొలంలో దించిన తర్వాత అక్కడ, అయ్యా, ఇక్కడ మళ్ళీ దిగి ప్రార్థన చేయండి అన్నారు. ఆ మాట కోసం ఎన్ని కావాలంటే ఇలాగ చెప్పాను, 150 బత్తాలు కావాలన్నారు. ఓకే, అదే రకంగా జరిగింది. ఒకరోజు వర్షం ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? సత్తుపల్లి వర్షం పోయి 30, 40, 35 కిలోమీటర్లు వెళ్ళి పడ్డది పొలంలో.
ఎవరి పొలంలో పడకుండా మన జ్ఞానంలోనే వర్షం పడుతుంది, అంతే కదా. ఆ రోజు అదే అడిగారు, మాకు తూనీళ్ళు ఇవ్వట్లే శత్రువులు, వాళ్ళ మిత్రులు అమ్మ దేవుడు చేస్తారు కాబట్టి అట్లా జరిగిందని చెప్పడం జరిగింది. ఓకే, దేవుడు ఈ మాట దీవించిన చెప్పడం పట్ల మీ అందరి పట్ల కూడా అలా జరిగించుకుంటున్నారు. గొప్ప విశేషం. మీ అందరూ ఇలా కూర్చోవటం దేవుడి మాట దీవించు.